మరనాత, ఆయన మీతో చెప్పునది చేయుడి. యోహాను సువార్త 2వ అధ్యాయము 5వ వచనము.
BIBLE MISSION KOLAMURU YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరట వందనాలు. మనం చాలా ప్రశ్నలు తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా మరొక ప్రశ్న తెలుసుకోవడానికి మన మధ్య రావు గారు ఉన్నారు, మన్నాతయ్య గారు.
అందరికీ మరణాతండి. చెప్పండి రాజేష్ గారు.
కొందరేమో రెండో రాకడ అనేది జరిగిపోయింది అంటున్నారు, కొంతమంది ఏమో జరగబోతుంది అంటున్నారు.
వెరీ గుడ్.
దీని గురించి బైబిల్లో చాలా ఆధారాలు ఉన్నాయండి. కానీ అనుమానాలు అవన్నీ చాలా అలాగే ఉండిపోయినాయండి.
అవునండి.
దీని గురించి బైబిల్ ఆధారంగా devadas ayyagaru ఏమని చెప్పారంటారండి?
రెండవ రాకడ జరిగిపోయిందని కొందరు అంటున్నారు, జరగలేదు త్వరగా జరుగుతుందని కొందరు అంటున్నారు.
అవునండి, అవునండి,
ఈ విషయమై బైబిల్ మిషన్ వ్యవస్థాపకులైన devadas ayyagaru ఏమని సెలవిచ్చారని మీరు అడుగుతున్నారు, అంతేగా మీ అభిప్రాయం?
అవునయ్య గారు, అంతేనండి.
Okay, very good. ఈ విషయమై devadas ayyagaru చాలా చక్కగా వారి గ్రంథాల్లో వివరించారండి. వారు ప్రత్యేకించి devadas ayyagaru ద్వితీయాగమన సందేశములు అనే పుస్తకాన్ని రచించారు. కేవలం ఈ పుస్తకం అంతా కూడా ద్వితీయాగమనం అంటే రెండవసారి ప్రభు వచ్చుచున్నారు, రెండవ రాకడని అర్థం.
అవును,
పుస్తకం కేవలం ఒక పుస్తకం. దాని గురించి devadas ayyagaru 1949లో వ్రాసినట్టుగా మనకు అర్థమవుతుంది ఈ పుస్తకం. కనుక ఇందులో devadas ayyagaru వ్రాసినటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయి, మొదట రాకడ గురించి ఏమని వ్రాశారు, రెండవ రాకడ గురించి ఏమని వ్రాశారు అనే విషయాన్ని నేను చదివి మీకు వినిపిస్తాను.
సరే,
ఈ పుస్తకంలో పేజీ 2లో ప్రభువు మొదటిసారి ఆత్మలను రక్షించుటకు వచ్చాను. ప్రభు మొదటిసారి వచ్చారు కదా, వచ్చి వారు మొదటిసారి ఆత్మలను రక్షించారు.
అవునండి,
ఇప్పుడు రేపు రెండవసారి వస్తున్నారు. ఎందుకనగా రేపు శరీరములను రక్షించుటకు వచ్చును. మొదటి తెస్సలోనికీయుల పత్రిక 4వ అధ్యాయము 16, 17 వచనములలో మనకు కనబడుతుంది. కనుక రాకడ ఇంకా జరగలేదు, త్వరగా రాబోతుంది అన్న విషయాన్ని కూడా devadas ayyagaru తెలియచేశారు. ఇంకా పేజీ 3లో మనం చూసినట్లయితే కొన్ని ప్రశ్నలు ఉన్నవి. తెలుసునా అనే ప్రసంగం చేసి devadas ayyagaru 15 ప్రశ్నలు జవాబు చెప్పారు. అందులో కొన్ని మీకు చదివి వినిపిస్తాను, మీకు కావాల్సినటువంటి సంగతులను కూడా అర్థమవుతాయి.
సరే,
అందులో మొదటి ప్రశ్న ఏమిటంటే, యేసుక్రీస్తు వారు మళ్ళీ వస్తారని మీకు తెలుసునా?
మళ్ళీ అంటే రెండవసారి వస్తారని
రెండోసారి.
అని ఒక ప్రశ్న వేసి జవాబు ఏమని చెప్తున్నారంటే తెలుసును. మొదటి ఒకటి నెంబర్ 1 అపోస్తల కార్యములు 1:11లో మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చును. అంటే ప్రభు వెళ్ళారు, మళ్ళీ తిరిగి వచ్చును అన్న మాట కూడా అపోస్తల కార్యములు మొదటి అధ్యాయం 11వ వచనంలో మనకు కనపడుతుంది, క్లియర్గా కనపడుతుంది.
అవునండి.
ఇంకా క్లారిటీ కావాలంటే రెండవ పాయింట్లో మొదటి తెస్సలోనికీయుల పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో చిన్న మాట మీకు ఆఖరి మాట చదువుతాను. ప్రభువు దిగివచ్చును అని గలదు. అంటే ప్రభు వస్తున్నారని అర్థం కదా. ఇంకో రెఫరెన్స్ ఏమిటంటే యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనంలో. చాలా మనకి రెఫరెన్స్లు చాలా ఉన్నాయి, చాలా రెఫరెన్స్లు ఉన్నాయి.
అవునండి.
కానీ కనుక కొద్దిగా రెఫరెన్స్ల అవగాహనకి నేను తెలియచేయించున్నాను. కనుక రెండో ప్రశ్న కూడా ఇక్కడ ఉంటుంది. క్రీస్తు రాకడ అకస్మాత్తుగా వచ్చును, మనం ఎదురు చూడనప్పుడు వచ్చును అని ఉంది. కనుక దానికి జవాబు మొదటి రెఫరెన్స్గా మత్తయి సువార్త 24వ అధ్యాయం 27వ వచనంలో, మెరుపు తూర్పున పుట్టి పడమట వరకు ఎలాగో కనబడనో అలాగే మనిషి కుమారుని రాకడయు ఉండును. ఒక అలంకారప్రాయంతో కూడినటువంటి ఒక ఉదాహరణతో చెప్పబడినటువంటి మాట. రెండవది మొదటి తెస్సలోనికీయుల పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం, రాత్రి వేళ దొంగ ఎలాగ వచ్చునో అనగా దొంగ చెప్పకుండా వస్తాడు కదా, అలాగే ప్రభువు దినము వచ్చును.
అవునండి.
మూడవ రెఫరెన్స్ మత్తయి సువార్త 24వ అధ్యాయం 44వ వచనంలో, మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు అనగా క్రీస్తు ప్రభువు వచ్చును. ఇంతకు మించిన రెఫరెన్స్ ఏం కావాలి చెప్పండి. కనుక రాకడ జరగలేదు, జరగబోతుంది అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. అలాగే రాకడ త్వరగా జరగబోతుంది అనే విషయాన్ని కూడా devadas ayyagaru తెలియచేశారు.
జరగబోతుంది.
త్వరగా అనే అందరూ నమ్ముతున్నారు. త్వరగా అంటే ఆ త్వరగా అనే మాటకు అర్థం ఏమిటి అని devadas ayyagaru దాని మీద ఒక ప్రసంగమే చేశారు, త్వరగా అనే మాట గురించి. అది పేజీ 24లో కనబడుతుంది. త్వరగా అంటే అర్థమే చెప్పండి, ఖచ్చితంగా వస్తారు అంతే కదా.
ఖచ్చితంగా వస్తారు.
ఈ మాట ప్రభువు చెప్పి సుమారు 2000 సంవత్సరములు అయినది అని కదా.
అవును.
గనుక త్వరగా అను మాట నిజము కాదనియు, ఆయన త్వరగా రాడనియు, అసలే రానే రాడనియు అవిశ్వాసులు చెప్పుచున్నారు. ఇలాగ చెప్పేవారు ఎవరంటే వాళ్ళు?
అవిశ్వాసం,
అవిశ్వాసులు. గురుతులను చూచి ఏ విధముగా నమ్ముటలేదో త్వరగా అను మాటను చూచి ఆ ప్రకారముగానే నమ్ముటలేదు. కన్నులకు చూపించు గురుతులను చూచి నమ్మని యెడల వ్రాతలోనున్న త్వరగా అను మాట ఎలాగు నమ్ముదురు? గురుతులను చూచి త్వరగా అను మాటను చూచి సిద్ధపడు వారికి శోధనలుండును. రాకడకు సిద్ధపడే వారికి, త్వరగా వస్తుందని సిద్ధపడే వారికి ఖచ్చితంగా శోధనలు ఉంటాయి.
శోధన.
ఇంకా ఇంకొక కొన్ని విషయాలు చెప్పారు. ఈ గురుతులు ఎప్పుడూ జరుగుతూనే ఉన్నవి, ఇబ్బందులు యుద్ధములు ఎప్పుడు ఉంటున్నవి, అంత మాత్రమున రాకడ సమీపమని చెప్ప వీలు లేదు అని అనుచున్నారు అవిశ్వాసులు. అయితే విశ్వాసులు వెనుకటి గుర్తులను మన కాలం యొక్క గుర్తులను పరీక్షించి భేదము తెలుసుకొనుచున్నారు. లోకులు లౌకిక నైజము గలవారు, ఆత్మీయ నైజము లేని వారొకటి చేత పారమార్థిక విషయములు గ్రహించుట కష్టము. లోక జ్ఞానానికి ఈ జ్ఞానము అందదు.
అవును.
లోక జ్ఞానానికి రాకడ జ్ఞానము, రెండవ రాకడ జ్ఞానము అందదు.
దైవజ్ఞానం.
లోకులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుదురు, విశ్వాసులు నిదానింతురు. ప్రభువు పలికిన మాటలు సువార్తలలో విని, అపోస్తుల మాటలు పత్రికలలో విని, ప్రవక్తల మాటలు ప్రవచన గ్రంథములోనివి ప్రోగు చేసి చదువు వారికి సంగతులు బోధపడును. ఎక్కడో ఒక విషయాన్ని తీసుకుని ఇదే అని అనుకోవడం పొరపాటు. అది బాగుగా పరిశీలన చేయని యెడల విశ్వాసులు సైతము పొరబడుదురు.
అవును.
దేవుని వాక్యాన్ని ఏం చేయాలి చెప్పండి? బాగుగా పరిశీలన చేయాలి.
బాగుగా తెలుసుకో.
మరి ఇదే విషయాన్ని కూడా devadas ayyagaru రక్షణవాణి మరియు మిత్ర అనే పుస్తకాల్లో కూడా చక్కగా వివరించారు. త్వరగా అను మాటకు అర్థము, ఇప్పుడు సంఘము ఎత్తబడుట, సంఘం ఎత్తబడుట, దానికి మిత్ర, ఇది devadas ayyagaru రాసినటువంటి పుస్తకమే.
అవునండి.
ఆ 23వ పేజీలో చక్కగా తెలియచేశారు. సంఘము ఎత్తబడుట. క్రీస్తు యేసు మోక్ష మేఘం మీద వచ్చినప్పుడు ఇదివరలో క్రీస్తునందు మృతులైన వారు ఆ మేఘములోనికి వెళ్ళుదురు. సజీవులుగానున్న విశ్వాసులను మరణము లేని భాగ్యము పొందిన వారే మహిమ శరీరధారులుగా ఆ మేఘములోనికి వెళ్ళుదురు. పాపమెరిగని శిశువులు కూడా ఎత్తబడుదురు. ఎత్తబడు సంఘము పరలోకములోని మహోన్నత స్థలము నూతన యెరూషలేమునకు వెళ్ళును. ఈ సంఘమునకే పెండ్లి కుమార్తె సంఘమని బిరుదు కలదు. ఈ మాట లోకములో మనము వాడు మాట వంటిది కాదు. పెండ్లు కుమార్తె సంఘం అంటే లోకంలో వాడుకుంటున్నట్టుది కాదు, ఇది పారమార్థికమైన మాటని devadas ayyagaru చక్కగా మిత్ర అని ఈ పుస్తకములో వివరించారు. సంఘం ఎత్తబడే విధానం గురించి తెలియచేశారు. అలాగనే రక్షణవాణి అనే పుస్తకంలో కూడా devadas ayyagaru 27వ పేజీలో 26వ పేజీలో కూడా తెలియచేశారు. అది రక్షణవాణి పుస్తకం మీరు చదివితే మీకు అర్థమవుతుంది ప్రియులారా, విశ్వాసులారా. అయితే నేను కూడా చదివి మీకు వినిపిస్తాను. రక్షణవాణి పేజీ 26, పేజీ 27 కూడా మీకు చదివి వినిపిస్తాను. ఇంకా దీంట్లో వివరం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. పేజీ 26లో చక్కగా రాశారు devadas ayyagaru. అన్ని దేశాలు ఉన్న లోకము, ఇది అన్ని దేశాలు ఉన్న లోకము, భూలోకానికి దేవుడు వచ్చి వేశారు. దేవుడు వచ్చి వేశారు.
వచ్చింది సార్.
లోకము మన ఇల్లు కదా, మన ఇంటికే దేవుడు వచ్చి వేశాను.
అవును.
ఇది రక్షణ వాగ్దానం. వాగ్దాన రక్షకుడు రాకముందు ఆయన రాకకై నిరీక్షించిన వారు మోక్షమునకు వెళ్ళగలిగిరి. ఈ విషయాన్ని చక్కగా devadas ayyagaru వివరించారు. ఇంకొక విషయం మీకు తెలియచేస్తాను నేను. ఈ విషయం కూడా చాలా బాగుంటుంది. ఇది వ్రాతలో ఇంకా అచ్చులోకి రాలేదండి. devadas ayyagaru 12/5/1949 సంవత్సరమున గుంటూరు బేతేలు గృహంలో బోధించుచుండగా వ్రాసుకున్న వారు వ్రాతలలో నుండి నేను మీకు తెలియజేస్తున్నాను. ఆ వ్రాతల పుస్తకాలు నా దగ్గర ఉన్నవి. అందులో ఈ విధముగా devadas ayyagaru తెలియచేశారు. మొదటి రాకడ ప్రభువు రాకముందు అనగా 4000 సంవత్సరములకు ముందు ఏమి వ్రాయబడి ఉన్నది? మొదటి రాకడ ఎన్ని సంవత్సరాలు జరిగిందండి? 4000 సంవత్సరాలు, అంతే కదా.
4000 సంవత్సరాలు.
దేవుడు లోకరక్షకుడిగా భూమి మీద పుడతారని వ్రాశారా లేదా? 4000 సంవత్సరములు జరిగినను వారు విసుగు కొనలేదు. ప్రవక్తలు చూశారు, వారు ఎవరన్నా విసుక్కున్నారా? ఎవరు కూడా విసుక్కున్నట్టుగా మనకు పాత నిబంధన గ్రంథములు ఎక్కడ కనబడడం లేదు.
అవును.
4000 సంవత్సరాలు.
అవును.
అవిశ్వాసికి ఆలస్యము కానీ ప్రభువు త్వరగా అన్నారు అనే మాటను ఏ విశ్వాసి త్వరగా అని నమ్మి చనిపోతారో ఆ విశ్వాసి రాకడ భాగ్యము పొందును. త్వరగానే నమ్మి విశ్వాసి రెండవ రాకడ వస్తుంది చనిపోతారో వారికి రాకడ భాగ్యము ఉంటుంది. త్వరగా అని ప్రభు వచ్చే వరకు నమ్మి ఉన్నవారు మనం ఉన్నాం, త్వరగా వస్తున్నారని నమ్ముతున్నాం. నమ్మి ఉన్నవారు గాన వారికి మొదటి విశ్వాస యొక్క భాగ్యమే కలుగును. త్వరగా వస్తున్నారని నమ్మి చనిపోయిన వారికి రాకడ భాగ్యం ఉంటుంది, రాకడలో
ఎత్తబడతారు.
ఎత్తబడతారు. అలాగే సజీవులు అన్న మనకు కూడా ఆ భాగ్యం కలుగుతుంది. ప్రభు ఎంత చెబితే అంత నమ్మిరి, అది విశ్వాసం. పెండ్లి కుమార్తెగా సిద్ధపడి ఉన్న వారి దేశములను మన తండ్రి అయిన devadas ayyagaru ప్రకటించారు. ఇది ఒక కొత్త విషయం. మరి పెండ్లి కుమార్తెగా సిద్ధపడిన దేశాలన్నీ కూడా ఈ 1949వ సంవత్సరంలోనే devadas ayyagaru ప్రకటించారు. అందులో చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, అలాగున పెండ్లి కుమార్తెగా సిద్ధపడి ఉన్న వారి దేశములలో మొదటి స్థానం మన ఇండియా ఉంది. మొదటి స్థానం ఇండియాది. ఏ స్థానం అండి?
మొదటి స్థానం.
దేని గురించి ఇది?
రెండో రాకడ సిద్ధపడిన సంఘంగా
రెండవ రాకడకు సిద్ధపడిన వారు, పెండ్లు కుమార్తెగా ఎక్కువగా సిద్ధపడిన వారు ఏ దేశంలో ఉంటారు?
ఇండియాలో.
ఇండియా దేశంలోనే ఉంటారు. ఇండియాలోనే ఎక్కువ మంది ఉంటారండి పెండ్లు కుమార్తెగా సిద్ధపడిన వారు, రాకడికి వెళ్ళేవారు. అదే devadas ayyagaru 1949లో రాసినటువంటి మాట ఇది. మన తర్వాత మిగతా దేశాలన్నీ కూడా. మనకి ఎంత సంతోషం!
అవునండి.
ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని శ్రమలు ఉన్నా సేవ చేయడం మాత్రం ఏ విశ్వాసి ఆపడం లేదు. అన్ని దేశములు ఉన్న లోకానికి దేవుడే వచ్చి ఉన్నారు. కనుక మనకి అందినటువంటి వార్తను మనం గట్టిగా పట్టుకొని త్వరగా అని నమ్ముతున్నాం. కనుక రాకడ భాగ్యము మనకు తప్పనిసరిగా ఉంటుంది. ఇంతవరకు మీకు సరిపోయిందని అనుకుంటున్నాను. ఇంకా devadas ayyagaru చెప్పినటువంటి విషయాల్లో మీకు చాలా విషయాలు మీకు తెలియచేశాను.
అవునండి.
మీ అభిప్రాయం ఏంటి?
చాలా క్లుప్తంగా, చాలా వివరంగా, డెప్త్‌గా కూడా మాకు అర్థమయ్యే రీతిలో, అందరికీ అర్థమయ్యే రీతిలో devadas ayyagaru మాటలో మాకు చెప్పడం జరిగింది. మీకు కూడా ఈ యొక్క ప్రశ్నకి పరిపూర్ణంగా జవాబు పొందుకున్నారని నమ్ముచున్నాము. అసలు నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, రాకడ అనేది చాలామంది జరిగిపోయింది అంటున్నారు, కొంతమంది జరగబోతుంది అన్నారు. కానీ కొంతమంది ఎప్పుడో జరుగుతుంది, ఇప్పుడప్పుడే జరుగుతుంది, చాలామంది చాలా రకాలుగా జీవిస్తూనే ఉన్నారు. కానీ నేటి క్రైస్తవ సమాజంలో మనందరికీ కలిగి ఉండవలసిన విశ్వాసం కానీ నిరీక్షణ ఏంటంటే, రేపే రాబోతుంది లేదా ఈ క్షణమే రాబోతుందని ఎప్పుడైతే మనం నిరీక్షణ కలిగి ఉంటామో అప్పుడు మనం పాపం చేయకుండా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించగలుగుతాం. అదే వాక్యం కూడా చెప్పడం జరుగుతుంది. అయ్యగారి మాటలో కూడా మనం తెలుసుకున్నాం.
ఇది తెలుగు క్రైస్తవ కీర్తన పుస్తకంలో devadas ayyagaru 97, 98, 97, 98, 99, 100 మరియు వధువు సంఘం అనే పాట, అది కూడా రాకడ సంబంధించిన పాట 47. 5 పాటలు చక్కగా రాశారండి.
చాలా సంతోషం.
మీరు ఇందాక ఏమన్నారు? రేపే అని కదా, రేపే అన్న మాట అన్నారా లేదా?
అవునండి. అన్నానండి.
చూసారా, మీరు త్వరగానే ఉద్దేశం మీలో ఉంది కనుక రేపే అనే మాట మీరు అనగలిగారు. కనుక ఆ మాటను కూడా devadas ayyagaru చక్కగా రాశారండి. నేడే ప్రభు వచ్చుననుకుని వాడే ధన్యుడు, ప్రభువు కూడా మేఘమెక్కి వెళ్లకుండా నుండడు. ఈవేళ ప్రభు వచ్చునని ఎవరనుకొందురో వారు దేవపుత్రులని రాకడయిచ్చు దీవెన పొందుదురు. చూసారా ఎంత చక్కగా రెండవ రాకడ గురించి 98వ కీర్తనలో, తెలుగు క్రైస్తవ కీర్తనలో devadas ayyagaru రాశారు.
అవునండి.
కానీ ఎంతకు మించినటువంటి సంగతులు మనకు సరిపోతాయి.
ఆధారం.
ఇంతకుముందు సంగతుల్లో ఇంకా ఉన్నాయి కానీ ఈ విషయాలు మనకి సరిపోతాయి.
అవునండి.
ఈ పుస్తకంలో మీకు లభ్యమగు చోటు బైబిల్ మిషన్ ఆఫీసు, బేతేలు గృహము, రైలుపేట. ఇందులో ఫోన్ నెంబర్లు ఉన్నవి. మరి పుస్తకాలు కావలసిన వారు ప్రతి సోమవారము పెదకాకాని దగ్గర ఉన్న కాకాని స్వస్తిశాలలో స్వస్థత ప్రార్థనలు జరుగుతున్నాయి. అక్కడికి వెళితే devadas ayyagaru రచనలన్నీ కూడా మీకు లభ్యమవుతాయి. మీకు ఏ ప్రశ్నలు ఉన్నా ఆయన రచనల్లో సమాధానాలు దొరుకుతాయి. రాజేష్ గారు, మీకు తృప్తిగా ఉంది కదా?
చాలా తృప్తిగా ఉందండి.
చాలా సంతోషం.
బైబిల్ ఆధారం చేసుకుని devadas ayyagaru చెప్పిన విషయాన్ని మరొకసారి మా ముందు క్లుప్తంగా అందరికీ తెలిసే రీతిగా మీరు వివరించడం జరిగింది.
మళ్ళా చెప్పిన రెండవ రాకడ
రెండో రాకడ అనేది చాలామంది జరిగిపోయింది, లేకపోతే జరగబోతుందని చాలామంది అన్నారు. కానీ రెండో రాకడ అనేది జరగబోతుంది అని చాలా క్లుప్తంగా మనం తెలుసుకోవడం జరిగింది.
త్వరగా జరగబోతుంది, అవునా కదా?
త్వరగా జరగబోతుంది.
కనుక రెండవ రాకడ గురించి విన్న వారులారా, దయచేసి ఈ విషయాలను గమనించవలసిందిగా ప్రభువుని కోరుచున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అందరికీ మరణాత.
అందరికి ప్రైజ్ లార్డ్.